Anakapalli జిల్లా రోలుగుంట మండలంలో క్వారీ బ్లాస్టింగ్లతో గిరిజన కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. సర్పవరం రెవెన్యూ పరిధిలో 54 హెక్టార్ల భూమిని లీజుకు తీసుకున్న యజమానులు క్వారీ కార్యకలాపాలు నిర్వహిస్తుండగా కేవలం 650 మీటర్ల దూరంలో ఉన్న రాజంపేట గ్రామంలోని 140 గిరిజన కుటుంబాల ఇళ్లే శిథిలమవుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మైనింగ్ అధికారులు తప్పుడు రిపోర్టు ఇస్తున్నారని ఆరోపించిన ప్రజా సంఘాల నాయకులు సమస్యను పరిష్కరించకపోతే కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
రాజన్పేట ఇల్లులన్నీ బ్లాస్ట్ అయ్యి ఇల్లులు పడిపోయి దెబ్బలు తిన్నాయని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఇద్దరు పత్రికలో పెద్ద వార్తలు వచ్చినాయి. ఈ విషయం మీద ఇటువంటి ఆదివాసులు ప్లస్ దళితులు అలాగే పేదలు, ఆర్డీఓ గారు మా ఇల్లులు పగిలిపోతున్నాయి, కలెక్టర్ మేడం గారు మా ఇల్లులు పగిలిపోతున్నాయి బాంబ్ బ్లాస్టింగ్ మీద ఆదివాసులు దళితులు పేదలు అన్ని వినతిపత్రం ఇస్తే మైనింగ్ అధికారులు వచ్చి క్వారీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్వారీ రికార్డులన్నీ సక్రమంగా ఉన్నాయని ఇగో ఏడి మైన్స్ మాకు ఇచ్చినటువంటి ఆర్టీఏలో వచ్చిన సమాధానం అంటే ఏంటి? ఎక్కడ బ్లాస్ట్ అయింది, ఎక్కడ ఇల్లులు పగిలిపోతాయని పరిశీలన చేయండి రిపోర్ట్లు మాత్రం రాయలేదు. ఇక్కడ రాసిందంతా బాగానే ఉంది, రికార్డ్ అంతా సక్రమంగా ఉంది. మరి ఒక లెటర్ కలెక్టర్ గారికి ఇచ్చారు. మేము చెప్తా ఉన్నాం, మీరు ఇల్లులు పగిలిపోయి వచ్చి పరిశీలన చేయండి, చేసి మీరు చేయకుండా ఆ మైనింగ్ కంపెనీ వాడు పిలిచి భోజనానికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఈ లెటర్ రాస్తే ఏడు సుఖం అండి? బోర్ బ్లాస్టింగ్ చేయలేదని రాశారు. ఇక్కడ బోర్ బ్లాస్టింగ్ చేయకపోతే ఇల్లు ఎలా పగిలిపోయాయి? ఇప్పుడు ఈ టీవీలో అన్నింటిలో చెప్పాం. అందుకని మేము ఖచ్చితంగా చెప్తున్నాం ఏంటంటే ఈ రిపోర్ట్లు అక్కడ అన్ని సక్రమంగా ఉన్నాయని ఏడీ మైన్స్ అధికారులు ఆర్టీఐలో సమాధానం ఇచ్చారు. మేము ఎంక్వైరీ చేసామని చెప్పారు. ఇక్కడికి అక్కడికి 650 మీటర్ల దూరంలో ఉంది, మీ బాంబు బ్లాస్టింగ్లు లేవు, అన్నీ ఓపెన్ బ్లాస్టింగ్లే చేస్తాను గ్రౌండ్ అని చెప్పుకొస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామాన్ని పరిశీలన చేసి బాంబు బ్లాస్టింగ్ల వల్ల ఇల్లు కోల్పోవడానికి చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం ప్రజలందరూ కూడా రాజన్పేట గ్రామంలో ఆందోళన జరిగింది. ఫోటో తీసా. మైనింగ్ మాఫియా చేతుల్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగ చర్యలు ఖండించండి. మా బాంబ్ బ్లాస్టింగ్ వల్ల ఇల్లులు పాడైపోయిన అధికారులు పరిశీలన చేయకపోవడం అన్యాయం.